Hi hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం బిఎన్ రెడ్డి దగ్గర ఉన్న గుర్రంగూడలో ఉన్నాం. ఇక్కడ మనకి వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ లో చాలా spaces two B H K house sale కి వచ్చింది. ఇది వచ్చేసి మనకి వెస్ట్ ఫేసింగ్ లో ఉంది. ఒకవేళ మీకు ఈస్ట్ ఫేసింగ్ లో కావాలంటే వన్ సెవెంటీ స్క్వేర్ యార్డ్స్ లో ఈస్ట్ ఫేసింగ్ ఉంది. ఈ హౌస్ ముందు ట్వంటీ ఫైవ్ ఫీట్ ఉందండి. ఈ హౌస్ కి జీ ప్లస్ వన్ పర్మిషన్ ఉంది. హౌస్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. అలాగే మనకి ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. కాబట్టి మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మనకి సాగర్ రోడ్ కూడా ఓన్లీ టూ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. ఇది మనకి బడంపేట మున్సిపాలిటీ కిందకి వస్తుంది. మనకి బిఎన్ రెడ్డి కూడా చాలా దగ్గరలో ఉంటుంది. ఇక్కడ చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయి. మనకి shopping malls, super markets, hospital కూడా టూ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉన్నాయి. అలాగే మనకి ఎక్కువ స్క్వేర్ యార్డ్స్ తో చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. కాబట్టి మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ హౌస్ Details అన్ని కూడా మీకు వీడియోలో చెప్తాను. ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలి. చాలా మంది హైదరాబాద్ నుంచి కామెంట్ చేస్తున్నారు. ఈ హౌస్ చుట్టుపక్కల అయితే ఎక్కడా చెరువులు లేవు, అలాగే గవర్నమెంట్ ల్యాండ్స్ కూడా ఎక్కడా లేవండి. కాబట్టి మీరు ఏం భయపడాల్సిన అవసరం లేదు. అలాగే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తాము, నా నెంబర్ స్క్రీన్ పైన కాల్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. చూడండి, ఇదంతా పార్కింగ్ ప్లేస్. మనకి పెద్ద కార్ కూడా ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. దాంతో పాటు మనం బైక్స్ కూడా పార్క్ చేసుకోవచ్చు. మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు పార్కింగ్ ప్లేస్ మొత్తం కూడా. అలాగే మనకి ఫాల్ సీలింగ్ అయితే డిజైన్ ఇచ్చారు. ఇక్కడ స్టెప్స్ కింద మనకి కామన్ వాష్రూమ్ వచ్చింది. స్టెప్స్ కింద మనకి ప్లేస్ వేస్ట్ అవుతుంది, కామన్ వాష్రూమ్ ఇచ్చారు. అలాగే హౌస్ చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఉంటుంది. చూడండి, ఇక్కడ మనకి one and half feet set back ఇచ్చారు. మనకి కామన్ ఏరియా మొత్తం కూడా గ్రానైట్ యూజ్ చేశారు. ఇక్కడ వచ్చేసి మనకి two and half feet set back ఇచ్చారండి. చాలా స్పేసెస్ ఉంది చూడండి కామన్ ఏరియా కూడా. హౌస్ బ్యాక్ సైడ్ మనకి బోర్ వచ్చింది, సంప్ వచ్చిందండి. బోర్ వచ్చేసి మనకి సిక్స్ హండ్రెడ్ ఫీట్ డెప్త్ ఇచ్చారు. వాటర్ అయితే చాలా ఉన్నాయి. ఇది వచ్చేసి సంపు. ఇక్కడ వాష్ ఏరియా, మనకి వాషింగ్ మిషన్ పెట్టుకుని పాయింట్ ఇచ్చారు. ఇక్కడ ట్యాప్ వస్తుంది. ఇదంతా కూడా మనం వాష్ ఏరియా లాగా యూజ్ చేసుకోవచ్చు. మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఫోర్ ఫీట్ సెట్ బ్యాక్ ఇచ్చారండి. చాలా స్పేసెస్ ఉంది చూడండి. ఒకసారి చుట్టూ చూడండి, అన్ని హౌజెస్ ఉన్నాయి. చాలా వరకు లివింగ్ ఉంటున్నారు. ఇప్పుడైతే కొత్త హౌజెస్ అవుతున్నాయి. అందుకే మనకి ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. ఒకసారి హౌస్ ఎలివేషన్ చూడండి, టైల్స్ ఇచ్చారు చూడండి, గ్రాండ్ గా కనిపిస్తుంది. అలాగే మనకి మెయిన్ డోర్ వచ్చేసి టేక్ వుడ్ డోర్ అండి. మొత్తం ఫ్రేమ్ తో సహా టేక్ తో వేశారు. మొత్తం వర్క్ అయితే కంప్లీట్ అయింది. మనకి రెడీ టు మూవ్ ఉంది. చూడండి, ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. చాలా స్టాండర్డ్ గా ఉందండి. అండ్ లోపలికి వచ్చి హౌస్ చూద్దాం.
ఇదంతా హాల్. ఒకసారి హాల్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఒకసారి టీవీ చూడండి, మనకి ఎంత పెద్ద టీవీ అని వచ్చేస్తుంది. వుడ్ కలర్ తోటి చాలా బాగా చేశారు. ఇక్కడ మనకి చిన్న చిన్న డిజైన్ ఐటమ్స్ సెల్ఫ్ ఇచ్చారండి. చూడండి అక్కడ సైడ్ వచ్చాయి. వుడ్ కలర్ తో చాలా బాగా కనిపిస్తుంది. అలాగే హాల్ ఒకసారి ఫాల్ సీలింగ్ చూడండి, చాలా డిజైన్ అయితే చాలా బాగా ఇచ్చారు. ఈ హౌస్ మొత్తం కూడా వుడ్ తో చేసిన విండోస్ ఇచ్చారు. అలాగే సేఫ్టీ గ్రిల్స్ వచ్చాయి. ఇక్కడ నార్త్ సైడ్ ఇంకొక డోర్ ఇచ్చారు. మనకు వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. నార్త్ సైడ్ ఇంకొక డోర్ వచ్చింది. ఇక్కడ మనకి డైనింగ్ ప్లేస్ అయితే సపరేట్ గా వచ్చింది. అక్కడ హాల్, ఇక్కడ డైనింగ్. ఒకసారి డైనింగ్ చూడండి, హాల్ ఎంత ఉందో మనకి డైనింగ్ ప్లేస్ అంత పెద్దగా వచ్చింది. ఒకసారి డైనింగ్ ప్లేస్ లో ఫాల్ సీలింగ్ చూడండి, డిజైన్ అయితే చాలా బాగుంది. ఇక్కడ మనకి డైనింగ్ ప్లేస్ లో డైనింగ్ ఐటమ్స్ సెల్ఫ్స్ ఇచ్చారు. అలాగే మనకి పార్టిషన్ డిజైన్ చూడడానికి చాలా గ్రాండ్ కనిపిస్తుంది. మనకి డైనింగ్ ప్లేస్ లో టూ విండోస్ వచ్చాయి. వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. ఈస్ట్ సైడ్ ఇంకొక డోర్ వచ్చింది. మనం వాష్ ఏరియాకి వెళ్ళడానికి యూజ్ చేసుకోవచ్చు. ఇది పూజ రూమ్. పూజ రూమ్ కూడా చాలా స్పేసెస్ ఉంది. ఒకరైతే కూర్చొని ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. ఇది కిచెన్. మనం లోపలికి రాగానే ఫస్ట్ ఫ్రిడ్జ్ కోసం పాయింట్ ఇచ్చారు చూడండి. ఫ్రిడ్జ్ పాయింట్ అయితే సపరేట్ ఇచ్చారు. ఇవన్నీ సెల్ఫ్స్ చూడండి, చాలా సెల్ఫ్స్ ఉన్నాయి. అలాగే మనకి ప్లాట్ఫామ్ వచ్చేసి ఎల్ షేప్ లో వచ్చింది. కిచెన్ అయితే చాలా స్పేసెస్ ఉందండి. త్రీ మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. మనకి కిచెన్ నుంచి కూడా ఇంకొక డోర్ వచ్చింది. ఇప్పుడు మనం వెళ్ళి చిల్డ్రన్స్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. మనకి హౌస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వాస్తు కన్స్ట్రక్షన్ చేశారు. ఇప్పుడు వెళ్ళి మనం మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. చూసారు కదా, చాలా స్పేసెస్ ఉంది. మీకు ఇక్కడ నుంచి కనిపిస్తుంది కదా, అక్కడ డైనింగ్ ప్లేస్, ఇక్కడ హాల్ సపరేట్ గా వచ్చిందండి. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం రండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఒకసారి మాస్టర్ బెడ్రూమ్ చూడండి. ఇందులో మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చా కూడా చాలా స్పేస్ ఉంటుంది. చూస్తే మీకే అర్థమవుతుంది కదా. ఇక్కడ మనకి సపరేట్ గా కబోర్డ్ పెట్టుకున్న స్పేస్ ఇచ్చారు. చూడండి, ఇక్కడ అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. అలాగే మనకి వాల్ పెయింట్ అయితే చాలా బాగా కనిపిస్తుందండి. ఇందులో మనకి ఫాల్ సీలింగ్ అయితే చాలా గ్రాండ్ గా ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్ వాష్రూమ్. ఇది వచ్చేసి అటాచ్ వాష్రూమ్ అండి. ఇంకా ట్యాప్స్ అవన్నీ ఇంకా మనకి ఫిట్ చేయలేదు. అలాగే వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ ఇచ్చారు. దీనికి ఆపోజిట్ లో చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంది, చూపిస్తానండి. ఇక్కడ వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇక్కడ కామన్ వాష్రూమ్ వచ్చింది. ఇక్కడ వాషింగ్ మిషన్ వస్తుందండి. మనకి టైల్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్. రెండు వాష్రూమ్ కూడా చాలా స్పేసెస్ వచ్చాయి. ఇక్కడ పైన మనకి లో రూఫ్ ఇచ్చారు. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్.
చిల్డ్రన్స్ బెడ్రూమ్ కొంచెం చిన్నగా ఉంది, మాస్టర్ బెడ్రూమ్ కంటే కొంచెం చిన్నగా వచ్చింది. చూడండి మనకి ఇందులో కూడా ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చారు. వుడ్ కలర్ తో చాలా బాగా కనిపిస్తుంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చూడండి చాలా సెల్ఫ్స్ వచ్చాయి. ఇప్పుడు ఒకసారి మనం పైకి వెళ్ళి చుట్టూ సరౌండింగ్ చూపిస్తానండి. పదండి ఒకసారి పైకి వెళ్దాం. మన కామన్ ఏరియా అలాగే స్టెప్స్ మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు. చూడడానికి అయితే చాలా నీట్ గా కనిపిస్తుంది. ఇప్పుడు ఈ హౌస్ కు వాడిన స్టీల్ చూపిస్తాను రండి. ఈ ఫోర్ వచ్చేసి సిక్స్టీన్ ఎంఎం అండి, ఈ టూ వచ్చేసి ట్వెల్వ్ ఎంఎం. ఇంకా టూ త్రీ ఫ్లోర్స్ వేసుకున్నా ఇంకా చాలా స్టాండర్డ్గా ఉంటుంది. ఒకసారి చుట్టూ అండి అన్ని హౌసెస్ ఉన్నాయి. మనకి బిఎన్ రెడ్డి కూడా చాలా దగ్గరలో ఉంటుంది. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూశారు కదా, హౌస్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. మనకి వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ లో టూ బిహెచ్కే కాబట్టి చాలా స్పేసెస్ వచ్చింది. అలాగే మనకి డైమెన్షన్ కూడా twenty two and half sixty అండి. అలాగే హౌస్ ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా స్టాండర్డ్ మెయింటైన్ చేశారు. ఇప్పుడు మనం ఈ హౌస్ ప్రైస్ చూసినట్లయితే సెవెంటీ ఫైవ్ లాక్స్ అండి. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. మీకు ఈస్ట్ ఫేసింగ్ లో one seventy square yards house ఉందని చెప్పాను కదా, దాని ప్రైస్ వచ్చేసి మనకి సెవెంటీ ఎయిట్ లాక్స్ అండి. అది కూడా ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. హౌస్ ప్రైజెస్ అయితే చాలా తక్కువ ప్రైస్ లో ఉన్నాయి కాబట్టి మీరు ఇక్కడ ఏరియాలో చూసినట్లయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. మీకు స్క్రీన్ పైన డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కాల్ చేయండి. అలాగే మనకి టీసీఎస్ ఆదిబట్ల కూడా ఓన్లీ ఎయిట్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. మనకి టూ కిలోమీటర్ డిస్టెన్స్ లోనే చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయి. ఇప్పుడైతే నేను అన్ని Details ఇచ్చాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా అలాగే విజిట్ చేయాలని కూడా స్క్రీన్ పైన మాత్రం నేను డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను. వాళ్ళకి కాల్ చేస్తే మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే నేను ఇక్కడ లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీరు డైరెక్ట్ సైట్కి రావచ్చు. అలాగే మన ఛానల్ ఇప్పటికి కూడా సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకో నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.